హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ అండి. సందర్భం ఏదైనా సరే, పెళ్ళైనా పేరెంటమైనా, వర్షం కురుస్తున్నా, చల్లగా ఉన్నా, లేదంటే ఏదైనా తినాలనిపించినా సరే మనకు టక్కని గుర్తుకొచ్చేది మాత్రం spicyగా ఉండే మిర్చి బజ్జీ, టేస్టీగా ఉండే ఆలు బజ్జీ. అసలు ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్లోకి మనకు బజ్జీ కోసం కావాల్సినంత శనగపిండిని యాడ్ చేసుకోండి. అందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కంటే తక్కువ వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, వాము యాడ్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ నెమ్మ నెమ్మదిగా పిండి బజ్జీ కన్సిస్టెన్సీకి సరిపోయే విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాల్సి వస్తుంది. రెండు నిమిషాల పాటు చేతి వేళ్ళతో ఇలా బీట్ చేసుకుంటూ బాగా కలుపుకున్నామంటే పిండి అంతా కూడా బాగా కలిసిపోయి కన్సిస్టెన్సీ చాలా చక్కగా కుదురుతుందండి. బజ్జీ పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి, మరీ జారుడుగా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు. నెక్స్ట్ దీన్ని ఖచ్చితంగా ఐదు నుండి పది నిమిషాల వరకు పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టేయడం వల్ల పిండి చాలా చక్కగా మగ్గుతుంది. తద్వారా జీలకర్ర వాము ఫ్లేవర్ పిండికి పట్టేసి బజ్జీలు చాలా బాగా వస్తాయండి. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇలా ఆలూస్ని మిర్చిస్ని రెడీ చేసుకోవాలి. ఆలూస్ని రౌండ్స్గా కట్ చేసుకొని మిర్చిస్ని అయితే ఇలా చివర్లో తుంచి రెండింటిని కూడా ఇలా రెడీగా ఉంచుకోండి. నేను ఇక్కడ టెన్ మినిట్స్ తర్వాత మిర్చి వేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పచ్చిమిర్చిని ఇలా ఒక సైడు వేళ్లతో పట్టుకొని మరొక సైడు పిండిలో ఇలా ముంచేసి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేడి వేడి ఆయిల్లో వదులుకోవడమేనండి. ఇక్కడ మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి మిర్చి అంతా కూడా బాగా కాలే విధంగా కాల్చుకోవాలి. ఈ మిర్చి బజ్జీ వాము జీలకర్ర ఫ్లేవర్ తగిలి తగలక చాలా చాలా బాగుంటాయండి. చల్లని వాతావరణంలో అయితే ఇలాంటి స్నాక్ చేసుకున్నట్లయితే తింటూనే ఉండాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అన్ని మిర్చీలను కూడా తయారు చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ ఆలు బజ్జీ వేసుకోవడానికి పిండిలోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఆలూస్ని కూడా పిండిలోకి డిప్ చేసుకుంటూ వేడి వేడి ఆయిల్లోకి వదులుకొని డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవడమేనండి. ఆలూస్ మనం ఇక్కడ రా ఆలూస్ అంటే పచ్చి ఆలూస్ వాడాం కదండి, అందువల్ల మంచిగా కాల్చుకున్నట్లయితే ఆలు బజ్జీస్ని కూడా అస్సలు వదిలిపెట్టరండి, అంత రుచిగా ఉంటాయి. బస్టాండ్లలో కానీ, రైల్వే స్టేషన్లలో కానీ, వీధి చివర్ల కొట్లలో కానీ, బండ్ల మీద కానీ, రోడ్ల పక్కల కానీ ఎక్కడైనా సరే లభించే ఈ మిర్చిని ఇంట్లోనే ఈజీగా ఇలా తక్కువ టైంలో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకున్నారంటే ఇంటిల్లిపాది హ్యాపీగా తినేస్తారండి. ఇలా క్విక్గా రెడీ చేసుకున్న బజ్జీల పైన పైన కొద్దిగా కారాన్ని అలాగే పుట్నాల పొడిని చల్లుకున్నట్లయితే spicyగా చాలా రుచికరంగా తినే కొద్ది తినాలనిపించేలా ఉంటాయండి. పైగా చల్లని వాతావరణంలో కానీ వర్షం కురుస్తున్నప్పుడు కానీ తింటే చాలా బాగుంటాయండి.
ఏంటండి, మిర్చి బజ్జీ కానీ ఆలు బజ్జీ కానీ మీరు కూడా వెంటనే తినాలనుకుంటున్నారా? అయితే ప్రొసీజర్ని ఫాలో అయ్యి చేసేయండి. నేను ఇక్కడ వర్షంలో జొన్న రొట్టెతో ఆకుకూర పప్పుతో సర్వ్ చేసుకున్నానండి. చాలా చాలా రుచిగా వచ్చాయి. వర్షం కురుస్తున్నప్పుడు మిర్చి బజ్జీని ఎంతమంది తినడానికి ఇష్టపడతారో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you.